Welcome to our channel. నేను Yagnamurthy. Narne estates real estate రంగంలో హైదరాబాద్ ప్రాంతంలో పేరు పొందినటువంటి ఒక రియల్ ఎస్టేట్ దిగ్గజమనే చెప్పాలి. అది జూనియర్ ఎన్టీఆర్ మామ అయినటువంటి నార్నే శ్రీనివాసరావుకు చెందినటువంటి కంపెనీ. స్టూడియో ఎన్ వ్యవస్థాపకుడుగా కూడా నార్నే శ్రీనివాసరావుకి పేరుంది. సో ఆయన కూతురు అయినటువంటి లక్ష్మీ ప్రణతినే తారక్ పెళ్లి చేసుకున్నాడు. అయితే ఇప్పుడు నార్నే శ్రీనివాసరావు లేదా నార్నే ఎస్టేట్స్ అనేవి వివాదాస్పదంగా మారాయి, వార్తలోకి ఎక్కింది అది. కారణం, జూబ్లీ హిల్స్లో ఉన్నటువంటి ఒక 39 ఎకరాల భూమి, చాలా ప్రైమ్ ల్యాండ్ అది. దాన్ని ఆయన కబ్జా చేశాడు అనేటువంటి ఆరోపణలతోటి హైడ్రా ఆయన వేసినటువంటి, అంటే రియల్ ఎస్టేట్ నార్నే ఎస్టేట్స్ వేసినటువంటి కంచెల్ని తొలగించి, నార్నే ఎస్టేట్స్ పెట్టినటువంటి బోర్డును కూడా తొలగించి ప్రభుత్వ భూమి అని చెప్పేటువంటి ఒక కొత్త బోర్డుని ఆయన, అంటే హైడ్రా కమిషనర్ అయినటువంటి రంగనాథ్ ఏర్పాటు చేశారు. ఇప్పుడు ఇది మొత్తం తెలుగు రాష్ట్రాల్లో ఈ ఘటన కలకలం సృష్టించిందనే చెప్పాలి. మరి ఈ భూమి ప్రభుత్వ భూమి అని, ఇది కబ్జాకు గురైందనే విషయం ఎలా తెలిసిందనేది ఒక ఆసక్తికరంగా మారింది. ఇప్పుడు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం ఆ భూమిలో కొంతమంది పిల్లలు క్రికెట్ ఆడుతూ ఉండేవాళ్ళు. రాత్రికి రాత్రే అందులో, అంటే ఆ 39 ఎకరాల భూమి చుట్టూ ఒక కంచె అనేది రావటం చూసినటువంటి పిల్లలు ఆశ్చర్యపోయారు. అందులో ఒక పిల్లవాడు నేరుగా హైడ్రా కమిషనర్కే ఒక లెటర్ రాశాడు. ఇక్కడ మేము ఆడుకుంటున్నటువంటి క్రికెట్ ఆడుకుంటున్న భూమిలో అది ప్రభుత్వ భూమి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నాం, కానీ రాత్రికి రాత్రే దాంట్లో కంచె ఏర్పాటు చేశారు. అంటే ఒక్క రాత్రి పూటే మొత్తం కంచెని ఏర్పాటు చేశారు. దీన్ని ఈ విషయం పరిశీలించండి అని చెప్పేసి ఒక పిల్లోడు రాసినటువంటి లేఖను ఆధారంగా చేసుకొని హైడ్రా ఆ స్థలంలో విచారణ జరిపింది. అక్కడ ఉన్నటువంటి రికార్డును పరిశీలించింది. ఆ స్థలానికి సంబంధించినటువంటి రికార్డుల్ని పరిశీలించిన తర్వాత ఇది ప్రభుత్వ భూమి, వివాదాల్లో ఉంది, దీనికి సంబంధించినటువంటి ఈ భూమి హక్కులకు సంబంధించినటువంటి వివాదం కోర్టులో ఉంది అని తేల్చేశారు. అందుకు అనుగుణంగా అంటే ప్రభుత్వ భూమి వివాదాల్లో ఉన్నటువంటి భూమి ఏదైతే ఉందో దాంట్లో ఎవరూ కూడా ఎలాంటి కట్టడాలు, ఎలాంటి నిర్మాణాలు చేపట్టకూడదు అని ఆయన చాలా స్పష్టంగా చెప్తూ ఆ కంచెను మొత్తం కూడా తొలగించారు. ఇప్పుడు ఇది టాక్ ఆఫ్ the టౌన్గా మారిపోయింది. 39 ఎకరాల భూమి అంటే అక్కడ ప్రస్తుత మార్కెట్ వాల్యూ ప్రకారం ఒక్కొక్క ఎకరం విలువ 100 కోట్ల రూపాయలని చెప్తూ ఉన్నారు. అంటే 39 × 100 3,900 కోట్ల రూపాయల విలువ చేసేటువంటి భూమి అది అని చెప్పేసి హైడ్రా అధికారులు తేల్చారు. మరి అంత ఖరీదైనటువంటి ఆ భూమిలో నార్నే ఎస్టేట్స్ అది వివాదాల్లో ఉందని తెలిసి కూడా ఎలా ఇప్పుడు దాన్ని కంచె వేసి కబ్జా చేయడానికి ప్రయత్నించింది అంటూ ఇప్పుడు సోషల్ మీడియాలో చాలామంది నార్నే ఎస్టేట్స్ పని చేసినటువంటి పనిని నార్నే శ్రీనివాసరావుని ట్రోల్ చేస్తూ విమర్శిస్తూ అనేక మంది ఆయన్ని ప్రశ్నిస్తూ ఉన్నారు. నిజానికి హైదరాబాద్లో ఈ గత 3 నెలల్లోనే చూసుకుంటే హైడ్రా 166 నిర్మాణాలని కూల్చేసింది, అవి అక్రమ కట్టడాలు అని చెప్పేసి. దాదాపు 49 ఎకరాలు అంటే 49 నుంచి 50 ఎకరాల వరకు కూడా ఆ భూమిని ఈ 3 నెలల కాలంలోనే అది సంరక్షించింది అని చెప్పేసి రికార్డులు తెలియజేస్తున్నాయి. ఇప్పుడు అది అదనంగా ఏకంగా 39 ఎకరాల భూమి. గతంలో కూడా జూబ్లీ హిల్స్కి సంబంధించినటువంటి, ఎందుకంటే జూబ్లీ హిల్స్ అనేది చాలా ఖరీదైన ప్రాంతాల్లో ఒకటి హైదరాబాద్లో. దాని మీద చాలా చాలామంది కన్నులు వేస్తున్నారని కూడా మనకి గతంలో జరిగినటువంటి ఇన్సిడెంట్ తెలియజేస్తూ ఉన్నాయి. గత 2012లో ఒక రాక్ గార్డెన్ లాంటిది ఒకదాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేయాలని చెప్పేసి అనుకుంటే ఆ ప్రాంతంలో అనేక స్లమ్లు ఏర్పడిపోయాయి, అనేక మురికివాడలు, బస్తీలు ఏర్పడ్డాయి అని చెప్పేసి కూడా మనకి రికార్డులు చెబుతూ ఉన్నాయి. అలాంటి ఒక ప్రైమ్ ల్యాండ్లో ఇప్పుడు నార్నే ఎస్టేట్స్ కబ్జా చేయబోయింది అనేటువంటి వార్త పెను సంచలనంగా మారిందని చెప్పాలి. సో ఆయన స్వయాన జూనియర్ ఎన్టీఆర్కి మామ కావటం ఈ వార్తకి ఎనలేని ప్రాధాన్యాన్ని సంతరించి పెట్టిందని చెప్పాలి. సో కొంతమంది దీన్ని రాజకీయ కోణంలో కూడా చూస్తూ ఉన్నారు. సో అవన్నీ పక్కన పెడితే ఈ మధ్య కాలంలో అంటే ఎవరైనా సరే మీకు తెలిసి ఎక్కడైనా ఏదైనా కబ్జాకు గురైంది అనేటువంటి సందేహం వస్తే మాకు తెలియజేయండి, మేము చర్యలు తీసుకుంటామని చెప్పేసి కొన్ని నెలలుగా హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు చాలా స్పష్టంగా ప్రకటనలు చేశారు. అందుకు అనుగుణంగా అనేక మంది హైడ్రాకు ఫిర్యాదులు చేశారు. తమ ప్రాంతంలో ఫలానా చోట కొంతమంది కబ్జా చేస్తున్నారు స్థలాన్ని, కొంతమంది దీన్ని దోపిడీ చేస్తున్నారు, మమ్మల్ని బెదిరిస్తున్నారు ఖాళీ చేయమని అని ఈ రకమైనటువంటి ఫిర్యాదులు వెల్లువెత్తుతూ వస్తూ ఉన్నాయి. వాళ్ళు కూడా, హైడ్రా కూడా చాలా వరకు ఎక్కడైతే ఆరోపణలు వస్తున్నాయో, ఎక్కడైతే వివాదాలు తలెత్తుతున్నాయో అక్కడ విచారణ జరిపి అక్కడది వివాదాస్పద భూమి అయితే, ప్రభుత్వానికి సంబంధించిన భూమి అయితే, కోర్టులో ఉన్న భూమి అయితే అక్కడ ఉన్న ఏర్పాటు చేసినటువంటి కట్టడాల్ని తొలగించి నిర్దాక్షిణ్యంగా సో అలా ఆ భూమిని సంరక్షిస్తున్నామని చెప్పేసి వాళ్ళంతా చెప్తున్నారు. దీనిపై ఎన్ని రకాల ఒత్తిళ్లు వచ్చినప్పటికీ కూడా వాళ్ళు వెనుకంజ వేయటం లేదు అనేటువంటి మాట కూడా వినిపిస్తోంది. కొంతమంది ఈ విషయంలో అంటే మానవీయ కోణంలో చూసినప్పుడు కొన్ని కొన్ని చోట్ల అవి హృదయాన్ని మెలిపెట్టేటువంటి దృశ్యాలు మనం, సన్నివేశాలు కొన్ని మనం చూసాం. వాళ్ళు కొన్ని అపార్ట్మెంట్ల్ని అంటే చెరువు కట్టల దగ్గర అక్కడ అక్రమంగా నిర్మించారు అని చెప్పేసి అపార్ట్మెంట్ వాసులు ఉన్నప్పటికీ కూడా వాళ్ళు బలవంతంగా బయటికి రప్పించేసి ఆ అపార్ట్మెంట్లు కూలగొట్టినటువంటి దృశ్యాలు, దాంతో ఆ అపార్ట్మెంట్ వాసుల ఆక్రందనలు మనం చూసాం. మానవీయ కోణంలో చూసినప్పుడు ఇలా చేయటం తప్పు కదా అని చెప్పేసి కూడా మనం బాధపడ్డాం. ఆ విషయం అలా ఉంచితే మిగతా ప్రాంతాల్లో ఎవరైతే బడా బడా నాయకులు లాంటి వాళ్ళు, దౌర్జన్యం చేసేవాళ్ళు, స్థలాలను ఆక్రమించి వివాదంలో ఏదైనా స్థలం ఉందంటే వెంటనే అక్కడికి కొంతమంది గద్దల్లా వాలిపోవటం, దాన్ని ఆక్రమించేసుకోవటం, కంచెలు వేయటం, లేకపోతే అక్కడ ఏదైనా కట్టడాలు నిర్మించేసేయటం, ఏమాత్రం బెరుకు లేకుండా ఇవన్నీ జరిగిపోతూ ఉన్నాయి. ఇప్పుడు ఆ కోవలో చూసినప్పుడు ఇప్పుడు ఒక ప్రముఖమైనటువంటి వ్యక్తి అయినప్పటికీ కూడా narne srinivasa rao ఆయన ఇప్పుడు ఏదైతే ఆక్రమించాడు, కబ్జా చేశాడు, 39 ఎకరాలు అంటున్నారో దాన్ని ఆ కంచెని తొలగించడం, అక్కడ ఇది ప్రభుత్వ స్థలం అని చెప్పేసి ఒక బోర్డుని ఏర్పాటు చేయటం అనేది నిజంగా హైడ్రా ఏం చేస్తుంది, ఎలా ముందుకెళ్తుంది అని చాలా స్పష్టమైనటువంటి సంకేతాల్ని అందించినట్లు అవుతుంది. సో ఇది కబ్జాదారుల గుండెల్లో మాత్రం ఒక రకంగా చెప్పాలంటే హైడ్రా అనేది ఒక సింహ స్వప్నంలా మారిందని చెప్పాలి. ఎన్ కన్వెన్షన్ విషయం కూడా మనం చూసాం.
అది మరి అక్కినేని నాగార్జున అంత ప్రముఖ కథానాయకుడు, నటుడైనప్పటికీ కూడా ఆయనది FTLలో అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్లో ఆయన దాన్ని కట్టారు, ఎన్కన్వెన్షన్ కట్టడాలు ఉన్నాయని చెప్పేసి ఎక్కడైతే ఆ FTL లెవెల్లో ఉన్నాయో వాటిని అన్నిటి కూడా తొలగించడం మనం చూసాం. సో అక్కడి నుంచి కూడా హైడ్రా చేస్తున్నటువంటి ఏవైతే అక్రమ కట్టడాల కూల్చివేతలు ఏవైతే ఉన్నాయో చాలామంది వాటిని స్వాగతిస్తున్నారని చెప్పేసి మనకి తెలుస్తుంది. ప్రధానంగా అంటే బయటకు మనకు కనిపించేది వేరు, కానీ అక్కడ స్థానికంగా ఉండే వాళ్ళకి, ఆ చుట్టుపక్కల ఉండే వాళ్ళకి చెరువుల్ని కబ్జా చేయటం లేదా అక్రమంగా ఏమన్నా ఆక్రమించుకొని చేస్తూ ఉంటే వాటి మీద చర్యలు తీసుకోవడం అనేది చాలామంది హర్షిస్తున్నారనే మాటలు అయితే వినిపిస్తున్నాయి. సో ఇప్పుడు దీనికి సంబంధించి మరి నార్నే ఎస్టేట్స్ కానీ నార్నే శ్రీనివాసరావు కానీ ఇంతవరకు కూడా స్పందించిన దాఖలా లేదు. మరి వాళ్ళు ఏమని స్పందిస్తారో దీనిపైన అనేది చూడాలి. దాని తర్వాత ఈ స్థలానికి సంబంధించినటువంటి మరి ఆ చర్యలు ఏముంటాయి, నార్నే ఎస్టేట్స్ ఎలాంటి స్టెప్ తీసుకోబోతుంది అనేది let us wait and see.